వైఎస్ఆర్సీపీ తరపున రాయదుర్గం ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని నమ్మి నాకు కల్పించారు అని, ఒక్కసారి అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేస్తానని మెట్టు గోవిందరెడ్డి ప్రజలను కోరారు. గుమ్మగట్ట మండలం పరిధిలోని సిరిగేదొడ్డి, కరిసురయ్య దొడ్డి, చెరువుదొడ్డి గ్రామాల్లో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులతో కలిసి గ్రామాల్లో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని మెట్టు గోవిందరెడ్డి నిర్వహించారు. మీరు ఏ సమయంలో వచ్చినా ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని, మంచి చేస్తానని, నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తానని, రానున్న ఎన్నికలలో ఫ్యాను గుర్తుకు ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణకి, ఎమ్మెల్యే అయిన అభ్యర్థి నాకు 2 ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మరోసారి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారని, సంక్షేమ పథకాలను ఇలాగే కొనసాగిస్తారని ఓటర్లను అభ్యర్థించారు.